ఇవాళ ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టే ఉద్దేశం దేనికంటే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఒక మాయపూరితమైన మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి మరొకసారి దివాలాకు రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తుంది. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పుట్టుకే అబద్ధాల పుట్టుక, అబద్ధాల పుట్టుక. వాళ్ళ నాయకుడు కానీ వాళ్ళ నాయకులు కానీ మాట్లాడేది అబద్ధాలు తప్ప నిజాలు మాట్లాడలేరు. ఎందుకంటే నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మహబూబాద్ చైర్మన్ ఆధ్వర్యంలో. ఎలక్షన్కి సంబంధించిన డీడీలకు సంబంధించి ఉచిత కరెంట్కి సంబంధించింది ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో ఏమని పేర్కొన్నారంటే, వీళ్ళేదో అర్హులకు విద్యుత్ మీటర్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఒకటి పెట్టడం జరిగింది. అది దీని మీద మహబూబాద్ ఎమ్మెల్యే గారు మురళీనాయక్ గారు గృహజ్యోతి పథకం కింద వచ్చే దాని కింద 938 రూపాయలు చెల్లించాలి. ట్రాన్స్కో సిఎండి అరుణ్ కుమార్తోని మన ఎమ్మెల్యే గారు మాట్లాడి ఇంటి ఓనర్షిప్ సర్టిఫికెట్ లేకుండా సబ్సిడైడ్ కింద తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే మహబూబాబాద్లో మొత్తం కూడా ప్రభుత్వ భూములే ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూముల్లో నిరుపేదలు ఇల్లు వేసుకుని ఉన్నారు. వాటికి డోర్ నెంబర్ లేవు. డోర్ నెంబర్ ఉంటేనే ఈ స్కీమ్ వర్తిస్తుందని చెప్పి చేయడం మూలంగా వారితో మాట్లాడి ఇక్కడ లేవు, పేద ప్రజలు ఇల్లు వేసుకున్నారు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మీరు తీసుకోవాలని చెప్తే దానికి వెసులుబాటు ఇవ్వడం జరిగింది. అది మొత్తం కూడా ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. వీళ్ళు ఏదో ప్రెస్ మీట్ పెట్టి డీడీలు తీసుకోవాలి ఇవ్వాలని చెప్పి మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఇక గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పేద ప్రజల ఇళ్ళ గురించి కానీ కరెంటు మీటర్ల గురించి కానీ పట్టించుకున్న దుస్థితి ఉండే ఆ రోజు. ఇవ్వలేదు. ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా గృహజ్యోతి కింద ఈ పథకం వర్తిస్తుంది. దానికి సంబంధించిన జీవో ఇది, ట్రాన్స్కో జీవో ఇది. జీవో ఎప్పుడో తెలుసు అందరు కూడా కావాలని చెప్పి దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మొన్న 23వ వార్డులో కొంతమంది కలిసి ఇళ్లలో కూర్చోబెట్టి ఈ మీటర్ల అప్లికేషన్ రాయటం వసూలు పెట్టిండ్రు. అక్కడ ఉన్న మా కాంగ్రెస్ కార్యకర్త 23వ వార్డులో ఉన్న మా కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం కూడా అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్న తర్వాత సురేష్ అని లైన్ మ్యాన్ ఉంటాడు. ఆ లైన్ మ్యాన్ తీసుకుపోయి ఇంట్లో కూర్చోబెట్టి మొత్తం మేమే చేస్తాం చెప్పడం కోసం ఒక కుటిల ప్రయత్నం చేయబోయింది. ఆ కుటిల ప్రయత్నాన్ని మా కాంగ్రెస్ క్యాడర్ మొత్తం కూడా అడ్డుకుని అతన్ని మళ్ళీ అక్కడికి డిప్యూటేషన్ వేరెక్కడ పంపించి మళ్ళీ వేరే అధికారిని అక్కడ పంపడం జరిగింది. మహబూబాబాద్లో ఉన్న ప్రజలు మొత్తం కూడా పేద ప్రజలు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా ఇండ్లు లేని వాళ్ళకు కూడా ఇప్పుడు కరెంటు మీటర్లు తీసుకునే అవకాశం మా ఎమ్మెల్యే గారు కల్పించారు. అది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ తెలియకుండా మసిబూసి మారేడుగా వేయటం, శవాల మీద పేలాలు ఏరుకోవటం టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులకు అలవాటే.
అయితే ప్రధానంగా ప్రభుత్వ భూముల్లో ఇండ్లు వేసుకున్న వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీటర్ రావాలని చెప్పి, మీటర్ ఇవ్వాలని చెప్పి మాట్లాడడం జరిగింది. 938 రూపాయలు మీరు డీడీ కట్టుకుంటే ఓనర్షిప్ సర్టిఫికేట్ అవసరం లేదు. గతంలో ఓనర్షిప్ సర్టిఫికేట్ అడగడం జరిగింది. అది లేకుండా మొన్న కలెక్టర్ ఆఫీసులో రివ్యూ మీటింగ్లో కూడా సీతక్క గారు, మహబూబాద్ ఎమ్మెల్యే మురళీనాయక్ గారు వీరు అడగడం జరిగింది. వాళ్ళు మరొకసారి రెక్టిఫికేషన్ చేసుకుని తప్పనిసరి తీసుకోవాలని చెప్పి దానికి చెప్పడం జరిగింది. ఇది దీని మీద మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ప్రభుత్వం చేస్తున్న పథకాలు మొత్తం కూడా విస్మరించి కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి మీద కళ్ళు దాగిన కోతిలా ఎగరడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడున్న నాయకులు మొత్తం కూడా ఇవాళ మున్సిపాలిటీ కనుక తీసుకున్నట్టుంటే ఎంత అవినీతిమయం అయిపోయింది అనేది 5 ఏళ్ల కాలంలో మనం అర్థం చేసుకోవచ్చు. 10 సంవత్సరాల వీళ్ళ పాలనలో మహబూబాద్ ఎక్కడేసిన రోడ్లు కావచ్చు, లేకపోతే జిమ్ముల సెంటర్లు కావచ్చు, ఇతర ఇండ్ల పర్మిషన్లు కావచ్చు, చూసుకుంటే అవినీతిమయం అయిపోయి కంపు కొడుతుంది మొత్తం కూడా మున్సిపాలిటీ మొత్తం కూడా. మరి చైర్మన్ ఏం చేస్తున్నట్టు, మరి గతంలో ఉన్న ఎమ్మెల్యే ఏం చేసిండు, ఎంపీ ఏం చేసిండు, ఇది మనం ప్రశ్నించాల్సిన అవసరం మహబూబాద్ ప్రజలకు ఉన్నది. రాజు ఆరోగ్యశ్రీ కింద 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు పెంచడం జరిగింది. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్ సౌకర్యం సుమారు ఇప్పటి వరకు 88 కోట్ల మంది ప్రయాణం చేయడం జరిగింది. గృహలక్ష్మి కింద 500 రూపాయలు సిలిండర్ ఇవ్వడం జరిగింది. ఇవాళ మీటర్లు కూడా ఇస్తున్నాం. చెప్పిన మాట నిలబెట్టుకునేదే కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా రైతు భరోసా కింద, అదేవిధంగా మిగతా ఇందిరమ్మ నియోజకవర్గానికి 3,500 ఇండ్లు, సుమారు 4,50,000 ఇండ్లు ఇవ్వటం కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వాన సిద్ధమవుతుంది. అదేవిధంగా 22,22,000 మందికి సుమారు 17,860 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కనిపించట్లేదా టీఆర్ఎస్ నాయకులకు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు గనక మీ పద్ధతులు గనక మార్చుకోకపోతే లేనిపోని అబండాలు వేస్తూ లేనిపోని ఏదో మీరు క్రియేట్ చేస్తే మాత్రం కూర్చునేది లేదు. మీరు కావాలని చెప్పి మొత్తం కూడా మహబూబాని విషపూరితమైన వాతావరణం చేసి ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని, మెడికల్ కాలేజ్ అనుకుంటే 80 ఎకరాల భూమి, సుమారు 80 ఎకరాల భూములు ఆక్రమించుకొని ఎక్కడ రియల్ ఎస్టేట్ చేసినా మొత్తం టీఆర్ఎస్ నాయకులు ఉన్నారు మొత్తం కూడా. అవన్నీ మొత్తం బయటకు వస్తున్నాయి. ఇవాళ 2 ఎకరాలు రియల్ ఎస్టేట్ చేస్తే దాని పక్కన 5 ఎకరాలు కలుపుకోవటం, ఇట్లా మీ బతుకు మొత్తం కూడా అవినీతిమయం అయిపోయింది మొత్తం కూడా. కేసీఆర్ గతంలో పురపాలక శాఖ మంత్రిగా వచ్చి 50 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిన డబ్బులు మొత్తం కూడా ల్యాప్స్ అయిపోయినాయి. అంటే మున్సిపాలిటీ తరఫున కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మీరు ఎంత ఏ పార్టీ శ్రద్ధ తీసుకొని మీరు పనిచేసిన అర్థం చేసుకోవాల్సిన అవసరం మహబూబాద్ ప్రజలకు ఉంది. ఇక రాబోయే ఎన్నికలలో ఏదో మసిపూసి మారేడుకాయ చేసి ఇక మొత్తమే మేము ఒరగబెట్టామని చెప్పి మాట్లాడితే మాత్రం కరెక్ట్ ఉండదు. రేపటి నుంచి మేము ఖచ్చితంగా కాంగ్రెస్ శ్రేణులు కూడా ప్రతి వార్డులో కూడా మీరు చేసిన అవినీతిమైన కాంట్రాక్టులు కావచ్చు, లేకపోతే ఇతర పనులు కావచ్చు, ఇవాళ కనీసం దిక్కు దశ లేకుండా అయిపోయింది శానిటరీ మొత్తం కూడా. ఇంత వరదలు వచ్చి కూడా దిక్కు దశ లేని పరిస్థితులు శానిటరీ ఉంది. ఒక శానిటరీ ఉండదు, ఒక కాలువల క్లీనింగ్ ఉండదు. ఇవాళ రాత్రినే ఈ వరద బాధితులు కూడా ప్రతి ఒక్కరు కూడా 10,000 రూపాయలు అకౌంట్లో పడటం జరిగింది.
వరద బాధితుల విషయంలో తక్షణమే స్పందించి ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు, సీతక్క గారు ఇక్కడ ఉండి వారికి సంబంధించిన విషయాల్లో సర్వీస్ చేయడం జరిగింది. ఇలా ప్రజల మట్టి పనిచేసేది కాంగ్రెస్ పార్టీ. కానీ ప్రజలను మోసం చేస్తూ మాయపూరిత మాటలు చెప్తూ మరొక్కసారి మీరు అధికారం రావాలని ప్రయత్నం చేస్తున్నా కానీ జాకీ పెట్టి లేపినా కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ లేవదు. ప్రజలకు తగిన బుద్ధి చెప్పారు. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం పనిచేస్తామని చెప్పి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు వారి ఆధ్వర్యంలో మానుకోట నియోజకవర్గాన్ని బ్రహ్మాండాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి తెలియపరుస్తున్నాం.